దయచేసి జాయిన్ అయ్యే వాళ్ళు వెనకాల వచ్చి
అందరూ
లెఫ్ట్ సైడ్ రావాలి.
చర్చ ఆఫీసర్గా అందరం కలిసి run for, rally for, rally for, run for.
Two wheelers అందరూ, two wheelers, run for Jesus, two wheelers అందరూ సౌండ్ సిస్టమ్ తొందరగా వచ్చేయండి. Run for two wheelers అందరూ. అయ్యా, మత్తయ్య గారు రావాలి.
దైవజనులు ముందుకు రండి. దైవ సేవకులు.
అందరూ క్రమముగా ఆ వెనకాల తర్వాత లాస్ట్
దైవ సేవకులు ఎవరైనా వచ్చి ముందుకు వచ్చి వాక్యం చెప్పాల్సిందిగా కోరుతున్నాము. దైవ సేవకులు రావాలి, మైక్ అర్థం చేసుకొని దేవుని మాటలు చెప్తూ ముందుకు వెళ్ళిపోవచ్చు. గాంధీ చౌక్ వరకు చెప్పేటటువంటి దైవ సేవకులు ఎవరైనా రండి.
ఇవ్వండి, దయచేసి మైక్ ఇవ్వండి, మైక్ ఇవ్వండి. సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం.
శేఖర్ పాస్టర్ గారు వాక్యం చెప్తారు.
దేవునికి స్తోత్రాలు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభు 2000 సంవత్సరం క్రితము ప్రపంచ మానవాళి నిమిత్తము ఈ లోకానికి వచ్చి ఆయన సమాధి చేయబడి, చనిపోయి, తిరిగి లేపబడ్డాడు అన్న సత్యం సువార్తను ప్రకటించడానికి ఈ run for Jesus
voice ఒక్కటేలే.
కూర్చోండి. ఇద్దరు చాలండి. బాగా కూర్చోండి సార్. ఫస్ట్ తీసుకుంటాం వీడియో పొజిషన్.
ఫస్ట్ ఒక షాట్ తీసుకుంటాం.
సభ్యులందరికీ వందనాలు. గుత్తి సిఎస్ఐ క్రైస్తవ సంఘము పాస్టరేట్ కమిటీ వారి యొక్క ప్రోత్సాహము, వారి యొక్క సపోర్ట్తో గుత్తి క్రైస్తవ సంఘ సభ్యులు 15 మంది ముందుకు వచ్చి ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమము నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని గుత్తి క్రైస్తవ సంఘములన్నీ ఎన్ని ఉన్నాయో అందరి సంఘాలను, పాస్టర్లను మేము పిలిపించి అందరూ కలిసి గుత్తి క్రైస్తవ సంఘ ఐక్య వేదిక అనేటువంటి నినాదాలతో రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని దైవ కృప వలన, అందరి ప్రోత్సాహం వలన ఈ కార్యక్రమము మేము జయప్రదం చేశాము. ఇక మీదట నుండి కూడా ఈ కార్యక్రమము గుత్తిలో ఉన్నటువంటి యవ్వన బిడ్డలు, ఈ సిఎస్ఐ చర్చికి సంబంధించిన యవ్వన బిడ్డలు అందరినీ కలుపుకొని ఈ యొక్క కార్యక్రమము క్రీస్తు సువార్తను ప్రకటించడము, క్రీస్తు పాపుల కొరకు చనిపోయి తిరిగి లేచాడని సత్యాన్ని తెలియజేస్తామని వారు కూడా ముందుకు వచ్చి పూనుకొని మరి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమము మా గుత్తి సిఎస్ఐ సంఘస్థులు అందరినీ కలుపుకొని ఈ కార్యక్రమం చేస్తారని మాట ఇస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క క్రైస్తవ సంఘ సభ్యునికి, విలేకరులకు, పోలీస్ సిబ్బందికి అందరూ మాకు సహకరించినందుకు వందనాలు చెల్లించుకుంటూ ముగిస్తున్నాను.
నామానికి మహిమ కలుగునుగాక. గుత్తి మండల క్రైస్తవ ఐక్య వేదిక వారి యొక్క ఆధ్వర్యంలో ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమం 2024వ సంవత్సర కార్యక్రమము దిగ్విజయంగా జరపబడుటకు మరి సహకరించినటువంటి మరి స్థానిక సంఘముల కాపర్లకు, సంఘస్థులకు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి మా యొక్క సంఘాల తరపున ప్రభు నామమున శుభములు, వందనాలు తెలియపరుస్తున్నాం. ఈ కార్యక్రమం యొక్క ప్రత్యేకత ఏమిటి అనగా, క్రీస్తు యొక్క జన్మ, మరణ, పునరుత్థాన సువార్తను చాటి చెప్పడం. మరి ఈ రీతిగా యేసుక్రీస్తు సువార్తను ఈ గుత్తి పట్టణంలో మరొక మారు ప్రచురించడానికి దేవుడు తన కృపను మాకు అనుగ్రహించి ఉన్నాడు. మరి ఆయా ప్రాంతాలలో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరపబడుతూ దేవుని మహిమపరుస్తూ ఉన్నది. మరి ఈ విషయంలో సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొక మారు మరి క్రైస్తవ మరి సంఘాల తరపున, క్రైస్తవ మైనార్టీ సభ్యుల తరపున మరొక మారు మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాం. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని తమ భుజస్కంధాల మీద వేసుకుని ఈ కార్యక్రమం సజావుగా జరుపుటకు సహకరించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా యొక్క హృదయపూర్వక వందనాలను, ధన్యవాదాలు తెలియపరుస్తూ మరి దేవుని నామమున మరి మహిమ కలుగులాగున భవిష్యత్ జీవితంలో ఇటువంటి కార్యక్రమాలు జరప నిశ్చయించుకున్నాం. అందు నిమిత్తమై మరి సంఘమంతా కూడా ప్రార్థించవలసిందిగా కోరుతూ ముగిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించి ఆశీర్వదించును గాక.
Run for Jesus. Run for Jesus. Run for Jesus. పాపుల కొరకు మరణించి తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభుకు.
వేదికను అలంకరించిన గురువు గారికి, రన్ ఫర్ జీసస్ కార్యక్రమం నిర్వహించినటువంటి ఆర్గనైజర్స్ అందరికీ యేసు ప్రభు వారి ఘనమైన నామంలో వందనములు తెలియజేస్తున్నాం. ఈ రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమం చాలా ప్రాముఖ్యమైంది క్రైస్తవ జీవితంలో. క్రైస్తవుల యొక్క విశ్వాసం ఏమంటే, యేసు ప్రభుల వారు చనిపోయి తిరిగి లేచినాడు, ఆయన సమాధిలో లేడు. ఈ యొక్క సత్యాన్ని ప్రపంచమంతటా తెలియజేయడానికి ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి కార్యక్రమము ఐక్య వేదిక సారథ్యంలో నిర్వహించబడతా ఉంది. దీన్ని మేము మా మనసులో ఉంచుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కమిటీ వారు పర్మిషన్ ఇచ్చినారు. సో దాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా నిర్వహించినందుకు వారికి మా CSI town church గుత్తి తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, తర్వాత సహకరించినటువంటి విలేకరులందరికీ కూడా మా యొక్క సంఘం తరఫున ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లిస్తూ, నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మీకు అందరికీ వందనాలు చెల్లిస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
వేదిక తరపున యూత్ ఫెలోషిప్ వారు మరియు ఎల్డర్స్ మేమందరం కలిసి రన్ ఫర్ జీసస్ ప్రోగ్రాన్ని సక్సెస్ చేసుకున్నందుకు గాను అన్ని విధాలా సహకరించినటువంటి పోలీస్ సిబ్బంది వారు పర్మిషన్ ఇచ్చారు. తర్వాత ఈ ప్రెస్, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ వీరందరి సహకారంతో ఈ ర్యాలీ అంతా కూడా పీస్ఫుల్గా, సక్సెస్ఫుల్గా రన్ చేసుకోగలిగినాము. దేవుని మహిమార్థం. దేవుడు శుక్రవారం దినం చనిపోయి ఆదివారం దినం పునరుత్థానుడయ్యాడు. పాపుల కొరకు చనిపోయి ప్రతి ఒక్కరు కూడా రక్షింపబడాలనే ఉద్దేశంతో ఈ పాపం నుండి విముక్తులు చేసేందుకు గాను తను బలి అయ్యి ఈ తిరిగి పునరుత్థాన లేచి ఆ గొప్ప సత్యాన్ని లోకానికి అంత చాటి చెప్పినందుకు గాను మేము ఈ రన్ ఫర్ జీసస్ ర్యాలీ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకోగలిగిన దేవుని కృపా కరుణ వలన. ఆరాధన టీవీ వారు మాకు కావలసినటువంటి టీ షర్ట్స్, స్లోగన్స్, జెండాలు మరియు ఏమంటారు వాటిని, ఫ్లెక్సీలుగా అయితేనేమి, తర్వాత వీటికి సంబంధించినటువంటి అన్ని వారి ఆరాధన వారు స్పాన్సర్ చేసినారు. ఈ కార్యక్రమం అంతా కూడా మేము ప్రతి సంవత్సరము గ్రాండ్గా జరుపుకోవాలని యూత్ వారి మీద భారం ఉంచాము. యూత్ మేము అందరం కూడా కలిసి దిగ్విజయంగా ప్రతి సంవత్సరం జరుపుకోవాలని, అట్లా జరుపుకోవటకు దేవుడు మాకు కృపను అనుగ్రహించలాగున మీ అందరికీ కూడా మరి ఒకసారి ఈ గ్రాండ్ సక్సెస్ చేసినందుకు గాను ధన్యవాదాలు తెలుపుకోవచ్చు.
గుత్తి మండల క్రైస్తవ ఐక్య వేదిక మరియు ఆరాధన టీవీ వారు యేసుక్రీస్తు యొక్క మరణ పునరుత్థాన సందేశాన్ని సమస్త మానవాళికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి రన్ ఫర్ జీసస్ కార్యక్రమము గుత్తి క్రైస్ట్ చర్చ్, గుత్తి ఆర్ఎస్ నుండి, అదేవిధంగా రాజీవ్ గాంధీ సర్కిల్ మరియు సిఎస్ఐ టౌన్ చర్చ్ వరకు నిర్వహించారు. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్క శ్రేయోభిలాషికి, ప్రత్యేకించి క్రైస్తవ సంఘానికి, ఆయా డినామినేషన్ నుంచి వచ్చిన క్రైస్తవ సంఘాలన్నింటికి, పట్టణ పుర ప్రముఖులకు, పాత్రికేయులకు, పోలీసు వారికి, సహకరించిన ప్రతి ఒక్కరికి యేసుప్రభు నామంలో వందనం తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఈ సమాఖ్య వారు నిర్వహించాలని ప్రత్యేకించి గుత్తి సిఎస్ఐ టౌన్ చర్చ్ వారిని, క్రైస్ట్ చర్చ్ గుత్తి ఆర్ఎస్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. సహకరించిన ప్రతి ఒక్కరికి నా యొక్క నిండు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Run for Jesus కార్యక్రమం విజయవంతంగా జరిగినది. గుత్తి ఆర్ఎస్ నుండి గుత్తి సిఎస్ఐ టౌన్ చర్చ్ వరకు అందరూ క్రైస్తవులు సోదరి సోదరులు పాల్గొన్నారు. ఇందుకు సహకరించిన మాకు డిఎస్పి గుంతకల్ గారు, ఆర్డీఓ ఎలక్షన్ కోడ్ ఉన్నా కానీ మాకు పర్మిషన్ ఇచ్చి డిఎస్పి గుంతకల్ ద్వారా ఇక్కడున్న ఎస్ఐ నబీరసూల్ గారు, సిఐ వెంకటరామరెడ్డి గారు మాకు ఎంతో సహకరించి పోలీస్ సహకారం అందించి అందరినీ డిసిప్లిన్గా మెయింటైన్ చేసి అందరూ ఇక్కడ వచ్చి సహకరించినందుకు అందరికీ వందనములు తెలుపుతున్నాను.
బాగా చెప్పినారు.
గురువులు ఈ మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గురువులు మాకు సహాయ సహకారాలు అందించి ఈ ప్రోగ్రాము మరింత దిగ్విజయంగా జరుపుకోవడానికి ఎంతో సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా దేవుని పేరిట వందనాలు చెల్లించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.